హాయ్ ఫ్రెండ్స్, అందరు నమస్కారం. మనకు DSC రెస్పాన్స్ షీట్స్ సంబంధించి లేటెస్ట్ న్యూస్ అయితే రావడం జరిగింది. DSC exam యొక్క రెస్పాన్స్ షీట్స్ అయితే ఈరోజు అయితే విడుదల చేయనున్నారు. ఈరోజు ఈవినింగ్ వరకు ఈ రెస్పాన్స్ షీట్ అయితే అందుబాటులోకి అయితే రానున్నాయి. ఈ రెస్పాన్స్ షీట్ అందుబాటులోకి రాగానే మీరు దాన్ని ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి మీ మొబైల్లో అనేది నేనైతే వీడియో అయితే చేస్తాను. అప్పటి వరకు విడుదల కాగానే వెంటనే మీకు వీడియో అయితే అందుబాటులో ఉంచుతాను. అంటే ఏ విధంగా మీరు మొబైల్లో డౌన్లోడ్ చేసుకోవచ్చు, ఏ విధంగా మీరు చూసుకోవచ్చు అనేది. ఓకే, చాలామంది అభ్యర్థులు అయితే ఎదురు చూస్తున్నారు ఎంతో. ఇప్పుడు దాదాపు 10 రోజుల నుంచి ఎగ్జామ్ కంప్లీట్ అయింది. కంప్లీట్ అయ్యి 10 రోజులు అవుతుంది. ఆ 10 రోజుల నుంచి ఎప్పుడెప్పుడు రెస్పాన్స్ షీట్ వస్తుందా అనేది చాలామంది అభ్యర్థులు అయితే ఎదురు చూస్తున్నారు. సో వాళ్ళ యొక్క ఎదురుచూపులకైతే తెరపడనుంది. ఈరోజు ఈ రెస్పాన్స్ షీట్స్ అయితే విడుదల కానున్నాయి. సో మనకు అన్నీ మొత్తం కీకి సంబంధించి మొత్తం ప్రాసెస్ అయితే కంప్లీట్ అయిందనమాట. ఈరోజు అయితే ఈ రెస్పాన్స్.